Hi friends, welcome to Sahitya T V. Great Bombay సర్కస్కి వచ్చామండి. ముప్పై ఏళ్ల తర్వాత hyderabad లో మళ్ళీ గ్రేట్ బాంబే సర్కస్ వచ్చింది. ఇది ఆసియాలోనే అతిపెద్ద circus అన్నమాట. దాదాపు ఎనభై మంది స్వదేశీ విదేశీ కళాకారులు అద్భుతమైన విన్యాసాలని ప్రదర్శిస్తారు. ఇది చెప్పడం కంటే మీరు కళ్ళారా చూస్తేనే బెటర్ అండి. ఇక వెళ్దాం పద. గ్రేట్ బాంబే సర్కస్లో కళాకారులు చేస్తున్న విన్యాసాలు అబ్బురపరిచేలా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ఎలా చేస్తున్నారో తమ విన్యాసాల్ని. రెండు చైర్లలాగా ఉన్నాయండి. అదిగో ఆ చేతుల్లో వాటిని చూడండి, ఫ్యాన్లలాగా తిప్పుతున్నారండి. కాళ్ళతో చేతులతో ఒకరి మీద ఒకరు పడి, అసలు అది మామూలు విషయం కాదు. అబ్బబ్బబ్బబ్బబ్బా, చూడండి ఆ కాళ్ళని చేతుల్ని అసలు స్ప్రింగుల్లాగా కదులుతున్నారండి. వాళ్ళు కదలడం అటుంచి వాటిని కూడా అలా అదో కాలి వేళ్లతో చేతి వేళ్లతో సుదర్శన చక్రం చెప్పినట్టు చూడండి ఎలా తిప్పుతున్నారో. నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. మనం వీడియోలోనే చూస్తున్నాము, అదే ఎదురుగా దగ్గరగా ప్రత్యక్షంగా చూస్తే మరింత అవాక్కైపోవాల్సిందే. నిజంగా వాళ్ళు ఎంత తర్ఫీదు తీసుకుని ఉంటారండి. అదిగో చూడండి, ఆ అమ్మాయి కాళ్ళ మీద ఆ అమ్మాయి అలా పడుకొని మళ్ళీ వాటిని అలా తిప్పడం ఏమన్నా ఇదా? అబ్బాబ్బాబ్బాబ్బా, చూడండి కింద అమ్మాయి పైన అమ్మాయి. నిజంగా ఆ దృశ్యం అనేది చూసే వాళ్లకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. కానీ వాళ్ళ శ్రమ, వాళ్ళ కఠోర సాధన నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. అంత బాగా ప్రతి కళాకారులు ఇందులో దాదాపుగా ఒక ఎనభై మంది స్వదేశీ విదేశీ కళాకారులు ఉన్నారండి. అంటే ఫారిన్ కంట్రీకి సంబంధించిన కళాకారులు కూడా ఉన్నారు. మేలు ఫిమేలు ఇద్దరు ఉన్నారు. మధ్య మధ్యలో జోకర్స్ వస్తూ ఉంటారు, కాస్త సరదాగా ఫన్ క్రియేట్ చేయడానికి. చూడండి అమ్మాయిలు ఎలా చేస్తున్నారో. నిజంగా చాలా వండర్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. మీరు గమనించినట్లయితే చాలా బాగుంటుంది. అదిగో చూడండి, ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి అలా ఎక్కి అలా పడుకొని కింద అమ్మాయి పైన అమ్మాయిని ఎంత బరువును మోస్తుందో చూడండి. అవి ఎలా తిప్పుతున్నారో. నిజంగా ఫ్యాన్లు గిరగిరా ఫ్యాన్లు తిరుగుతున్నట్టుగా ఉన్నాయి కదూ. అలా వేలు మీద తిప్పడం కాలి వేళ్లతోనండి. అదిగో చూడండి, పైన అమ్మాయి కాలి వేళ్లతో తిప్పుతోంది. మామూలు విషయం కాదు ఇది. చూడండి, ఇంకా ఇంకా అబ్బురపడమా, నాలుగు రెండు వేళ్ల మీద చేతుల్లో రెండు కాళ్ళల్లో, మామూలు విషయం కాదు కదండి. బట్ ఏది ఏమైనా నిజంగా ఈ circus మటుకు చాలా అద్భుతంగా ఉంది. ఈ గ్రేట్ బాంబే సర్కస్ దాదాపు నూట నాలుగు ఏళ్ల చరిత్ర కలిగినది. ఇంకా చెప్పాలంటే ఆసియాలోనే అతిపెద్దది. అదిగో ఇది చూడండి, అతను అబ్బాయి ఎలా తిప్పుతున్నాడో. అది మామూలు రింగ్ కాదండి. చూడండి, ఏమాత్రము బ్యాలెన్స్ తప్పిందనుకో దెబ్బలు తగలాల్సిందే, కింద పడిపోవాల్సిందే. చూడండి ఎంత సాధన చేసింటే అది అలా చేయగలుగుతారు. చూడండి ఎంత బాగా చేస్తున్నాడో రౌండ్గా.
గమనించండి. బాబా బాబా బా మళ్ళీ ఇక్కడ చూడండి ఎలా చేస్తాడో కాసేపటికి. అదిగో ఇటు అటు, అదిగో అదో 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 ఎంత బాగా ఉందో కదూ. ఇంకా దీని తర్వాత ఇంకొక అతను వస్తాడండి. అతను ఇంతకంటే అద్భుతంగా తన విన్యాసాన్ని ప్రదర్శిస్తాడు. కాసేపట్లో మీరు చూద్దురు కానీ. బాబా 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 గ్రేట్ అండి, హ్యాట్స్ ఆఫ్ నిజంగా ఆ కళాకారులకు. ఇప్పుడు చూడండి నెక్స్ట్ ఇంకొక అతను వస్తాడు. తను ఎంత అద్భుతంగా చేస్తా, అదిగో చూడండి. ఇది ఇంకెంత అబ్బురపరిచే అంశం చూడండి. ఒకే ఒక రింగ్ అండి, దానికన్నా కొంత బ్యాలెన్సింగ్ ఉంటుంది. అసలు దీనికి బ్యాలెన్సింగ్ కూడా ఉండదు. అలా రౌండ్గా తిరగడం అంటే ఆషామాషి విషయం ఏం కాదు. ఎంత ప్రాక్టీస్ ఉండాలి. బాబా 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 నిజంగా ఒక్కొక్క కళాకారుడు అలా రావడము, వాళ్ళ యొక్క కళని ప్రదర్శించడము, వెళ్ళడము, చప్పట్లు కొడుతూనే కొడుతూనే ఉంటారండి. ఇది మరెక్కడో కాదు, hyderabad లోనండి. ఈ గ్రేట్ బాంబే circus ముప్పై ఏళ్ల తర్వాత hyderabad లో వచ్చింది. అతను ఏదో నిచ్చెనెక్కుతున్నారు అనుకుంటున్నారా? కాదండి, సింగిల్ వీల్ సైకిల్ ఎక్కుతున్నాడు చాలా ఎత్తుగా. అదిగో చూడండి, ఒకే వీలున్న సైకిల్ని. వాహ్, సూపర్. అంతేకాదండి, బాల్స్ను పట్టుకునడమే కాదు, ఆ బాల్స్తో కూడా పైకి ఎగరేస్తూ విన్యాసాలు చేయడం అనేది మరింత అబ్బురపరిచే అంశం. అదిగో చూడండి, మూడు బాళ్ళని ఎలా టక్క టక్క మూడు నాలుగు బాళ్ళని అలా పట్టుకొని తీసుకుంటూ మళ్ళీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఇట్లా సైకిల్ సింగిల్ వీల్ మీద, అది కూడా అంత ఎత్తండి, మామూలు విషయం కాదు కదా అలా పట్టుకోవడం. ఎందుకంటే ఆ సింగిల్ వీల్ మీద బ్యాలెన్స్ చేసుకోవడమే కష్టం, మళ్ళీ దానికి తోడు అదిగో ఈ పెద్ద బాల్స్తోనండి. ఇప్పుడు చూడండి, ఆ బాల్స్ని ఎగిరేస్తూ పట్టుకుంటూ, మామూలు విషయం కాదండి. ఇలాంటి విన్యాసాలు చాలా ఉంటాయండి. ఈ circus వచ్చేసి ప్రతిరోజు మూడు ఆటలుంటాయి. మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం నాలుగు గంటలకు, మళ్ళీ ఈ ఈవినింగ్ ఏడు గంటలకు, ప్రతిరోజు మూడు ఉంటాయి. శని ఆదివారాల్లో నాలుగు షోలు వేస్తారు. అంటే ఒంటి గంటకు, నాలుగు గంటలకు, ఏడు గంటలకు, అలాగే తొమ్మిది గంటలకు కూడా. అంటే టూ అవర్స్ టూ అవర్స్ దాకా ఉంటాయండి ఈ యొక్క షో. వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు రూపాయ నాలుగు వందల రూపాయలు. Hundred, two hundred, three hundred, four hundred rates ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ అంటే కొంచెం మనం దగ్గరగా కూర్చోవడానికి, చూడడానికి అవకాశం ఉంటుంది. వన్ హండ్రెడ్ అంటే కొంచెం వెనక, అవే చైర్సే, బట్ ఏంటంటే పొజిషన్ ముందుకు ఫ్రంట్కు ఫోర్ హండ్రెడ్, దాని వెనక త్రీ హండ్రెడ్, దాని వెనక టూ హండ్రెడ్, దాని వెనక హండ్రెడ్ రూపీస్ అనమాట. కానీ క్రేజీగా చాలామంది జనాలు వస్తున్నారండి. ఇది మరెక్కడో కాదు, hyderabad kutbullapur ఉంది కదండి, అక్కడ హెచ్ఎంటి గ్రౌండ్స్ ఉన్నాయండి. చింతల్ కుత్బుల్లాపూర్ అంటారు కదా, ఆ కుత్బుల్లాపూర్ దగ్గర హెచ్ఎంటి గ్రౌండ్స్లో ఈ యొక్క గ్రేట్ బాంబే circus ఉంది. చూడండి, ఆ అమ్మాయి ఆ యొక్క వాటితో ఆ శారీస్ లాగా ఉన్నాయండి. వాటిని పట్టుకొని కాళ్ళకు అలా చుట్టుకొని తర్వాత ఆ రోప్ లాగా వాటిని కాళ్ళకు చుట్టుకొని అదిగో చూడండి, అదేమైనా విన్యాసమా? ఏమాత్రం స్లిప్ అయిందంటే అంతే పని. కానీ ఎంతో వాళ్ళు ఒళ్ళంతా దగ్గర పెట్టుకొని చాలా ఏకాగ్రతతో చెయ్యాలి. ఎంత సాధన చేస్తే వాళ్ళంత గొప్పగా దాన్ని చేయగలుగుతారు కళాకారులు. అదిగో చూడండి ఆ అమ్మాయి ఎలా చేస్తుందో. అదిగో చూడండి, దాన్ని అలా రోప్లాగా చుట్టుకుంటోందండి. తర్వాత ఆ అమ్మాయి పైనుంచి టకటకటక కిందికి రావడం అయితే నిజంగా ఆశ్చర్యపోయాను నేనైతే. గమనించండి, తలకిందులుగా కాళ్ళు అవన్నీ జిమ్నాస్టిక్స్ లాడద్దో చూడండి ఎలా వస్తుంది అమ్మాయి అక్కడి నుంచి. అలా రావడం అన్నది మామూలు విషయం కాదు కదా. అలా పైకెక్కుతుంది మళ్ళీ. అదిగో ఆ బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా కష్టం అండి. అవి ఈ వేళ్ళ సందుల్లో ఉంటాయి కదా, బొట్టన వేలుకు మామూలు వేలుకు ఆ మధ్యలో దాన్ని పట్టుకోగలగాలి గ్రిప్పుగా. అలా పట్టుకున్నప్పుడే బ్యాలెన్స్ చేయగలుగుతాం, లేకపోతే జారి కింద పడాల్సి వస్తుంది. చూడండి ఎంత బాగా అమ్మాయి చేసుకుంటూ వెళ్తోందో. అద్దిగో, అబ్బాబ్బాబ్బాబ్బా, నిజమండి, అక్కడ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. నిజంగా ఈ కాలంలో చాలామంది పిల్లలకు circus అంటే ఏదో తెలియదు. మనం చిన్నగా ఉన్నప్పుడు ఒక నలభై యాభై ఏళ్ల వాళ్లకు తెలుసు, కానీ ఈ మధ్య కాలంలో సర్కస్లు తగ్గిపోయాయనే చెప్పాలి. ఎందుకంటే అందరూ టీవీలకు, సినిమాలకు, అయితే ఈ మధ్య పైగా ఓటీటీలు వచ్చాయి కదా. అదిగో చూడండి, అబ్బా బాబా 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 బాబా, వావ్, వండర్ఫుల్ క్లాప్స్ అండి, హ్యాట్స్ ఆఫ్ టు హర్. నిజంగా చాలా ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు వస్తూనే ఉంటారు, మామూలుగా ఉండదు. అదిగో ఈ పిల్లలు చూడండి, మగపిల్లలు ఎలా చేస్తున్నారో. కత్తులు ఉంటాయి కదండి, ఆ కత్తుల మీద పడుకున్నాడండి తను. ఇటొక కత్తి అటొక కత్తి చూడండి, అవి ఇలా పొడవుగా ఉంటాయి. అంటే బల్లెం అంటారు కదా, బల్లాలు అంటారు, కత్తుల కంటే బల్లాలు అనొచ్చు. వాటి మీద పడుకున్నాడు. ఇలా ఇప్పుడు వెల్లకిలా బోర్లా పడుకున్నాడు, ఇప్పుడు వెల్లకిలా పడుకుంటాడు చూడండి. అద్దిగో శూలంలాగా ఉంటాయి కదండి అవి. అద్దిగో బాబా బాబా, అసలు అవి కుచ్చుకోవా అంటే కాస్త మొద్దుగా ఉన్నా కూడా మామూలు విషయం కాదు కదండి అవి. అంత మన బాడీని కంట్రోల్ చేసుకొని దాని మీద బ్యాలెన్స్ చేయాలంటే మామూలు విషయం కాదు కదా. అమ్మో, ఈ అబ్బాయి ఎవరో కానీ చాలా అసామాన్యమైన ప్రదర్శన, నిజంగా గ్రేట్ అండి. ఇప్పుడు ఇంకా మామూలు విషయం కాదండి. ఇప్పుడు చూడండి, ఆ అబ్బాయి కత్తులుంటాయండి పొడవుగా, ఆ కత్తుల్ని ఒక కత్తిని ఇట్లా గొంతులోకి దింపేసుకుంటాడండి నోట్లో నుంచి. అసలు అది ఎలా సాధ్యమో నాకైతే అర్థం కాలేదు. భయభ్రాంతులకు గురయ్యేలా ఉంటుంది ఆ అబ్బాయి. నోట్లో ఏవో నీళ్లు తాగుతున్నాడు, కాస్త గొంతులోకి వెళ్ళాలి కదా. అదిగో ఆ కత్తిని, పొడువాటి కత్తిని కడుగుతున్నారండి, కడిగిస్తున్నారు. అదిగో చూడండి, అబ్బాయికి అందిస్తున్నారు. అద్దిగో ఆ కత్తిని నోట్లో ఇంత పొడవుగా ఉంది చూడండి, చూపిస్తున్నారు. అద్దో దాన్ని నోట్లో కుచ్చుకుంటున్నాడు. అదో బాబా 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 అబ్బా నిజంగా ఆ చూడండి, వావ్. ఇప్పుడు ఒకటే చూసాం కదా, ఇప్పుడు ఒక రెండు మూడు నాలుగుని కలిపి అలాగే పెడతాడండి. అది ఎలా ప్రాక్టీస్ చేశాడో మరి నిజంగా అర్థం కాదు. చాలా చాలా అబ్బురపడే అంశం ఇది. ఇది కూడా ఈ విన్యాసము. అదిగో చూడండి, మూడు నాలుగు ఒకేసారి అన్నిటినీ నోట్లో పెట్టుకోవడం అంటే ఆ గొంతులోకి ఎలా దిగబడిపోతాయండి. మనకి ఏదైనా చిన్నది ఇలా తగిలితేనే విలవిల్లాడిపోతాం. అదిగో అవన్నీ పిడిలాగున్నాయండి. ఆ ముందు ఆ పిడి నుంచి ఆ కత్తులాగా అదిగో లోపలికి అన్ని నాలుగు, అదిగో చూడండి మూడు ఉన్నాయి కదా. అద్దో అబ్బా అక్కడ చూడండి. ఆ మాబోయ్ మామూలు విషయం కాదండి అది. గొంతులోకి దాటి ఇక్కడ దాకా. ఓహ్ my God, hats off. Great great Babu, great అమ్మా. నిజంగా చిన్న కుర్రాడు, పెద్ద వయసు కూడా లేదు. అదిగో చూడండి, నెక్స్ట్ మరో విన్యాసం చూడ్డానికి రెడీ. ఇప్పుడు డాగ్స్ అండి చూడండి, అదిగో జంప్, అది చూడండి ఎలా జంప్స్ చేస్తున్నాయి. అదిగో వాటిల్లో నుంచి వీటికి కూడా చక్కటి తర్ఫీదు ఇచ్చారండి. అవి అలా జంప్ వాటిల్లో నుంచి అలా దూకుతూ ఆ రెండు డాగ్స్ అలా చేశాయి కదా, గమనించి ఉంటారు. ఒకరి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా బాగుందండి. ఇందులో చాలామంది, అది ఈ కుక్క చూడండి అంబ్రెల్లాను పట్టుకొని ఎలా వయ్యారంగా నడుచుకుంటూ వస్తుందో. వావ్, అదిగో చూడండి టూ లెగ్స్ మీద అది కూడా. అదిగో ఆ అంబ్రెల్లాని ఎలా పట్టుకొని స్టైల్గా నడుస్తుందో. క్యాట్ వాక్, డాగ్ చేస్తున్నటువంటి డాగ్ వాక్ అనాలా, ఇది క్యాట్ వాక్ అనాలా తెలియడం లేదు. చూడండి వా ఎంత ట్రైనింగ్ ఇస్తే అవి అలా చేస్తాయి. చుట్టూ వందల వేల మంది జనం ఉంటారు కదా, ఏమాత్రం అక్కడ చూడండి అన్ని కుక్కలు సాధు జంతు కామ్గా ఉన్నాయి అన్నీ. ఇంకా చూడండి ఇక్కడ వీళ్ళిద్దరూ కలిసి చేసే విన్యాసాలు ఆ రింగుతోన. అద్దో చూడండి ఆ కుక్క చూడండి, అదిగో అద్దో అలా దాంట్లో నుంచి అదిగో అలా అవతలికి ఇవతలికి జంప్ చేస్తాను చూడండి లోపల. నిజంగా ఏదేమైనా ఒకదాన్ని మించి ఒకటి. అదో అతను చూడండి అక్కడ బఫూనా జోకర్ అంటారు, అదిగో తనను నెట్టేసి వెళ్ళిపోయింది అది. ఆ రింగులో నుంచి దూరుతుంది అన్నట్టుగా తను కూర్చున్నాడు. అదో ఇక్కడ ఈమె చూడండి నడుస్తున్నారండి రివర్స్లో వాటిల్ల మీద. అదిగో చూడండి, గమనిస్తున్నారా? ఈ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా రివర్స్లో నడుస్తున్నారు. అదో అబ్బా గ్రేట్ అండి నిజంగా. ఆ లేడీ చూడండి అక్కడి నుంచి ఇక్కడ దాకా అలా నడుచుకుంటూ వచ్చారు. అదిగో మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలండి. అక్కడికక్కడే ఎవ్వరూ చెయ్యరు, వాళ్లే చేసుకోగలగాలి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. అవి ఏముంటాయండి, చిన్న తాడుతో అవి వాటిని చాలా గ్రిప్పుగా పట్టుకోవాలి. ఎందుకంటే మన శరీరం దాదాపు డెబ్బై కేజీల పైన ఉంటుంది. మనల్ని బ్యా మనల్ని అవి గ్రిప్పుగా పట్టుకోవాలంటే ఇప్పుడు చూడండి, అబ్బా బాబా బాబా ఇట్లా ఆ నోట్లో స్ప్రింగ్ లాంటిది పెట్టుకుని ఎలా తిరుగుతుందండి, గిరగిర గిరగిర బాబా ఫ్యాన్ లాగా తిరుగుతుందండి. అలాగే కిందికి వచ్చేస్తుంది. ఎంత కష్టపడాలండి వాళ్ళు నిజంగా, ఎంత సాధన చేస్తే కానీ ఇదంతా రాగలుగుతుందా. ఇక్కడ చూడండి టేబుల్ మీద స్కేటింగ్ అండి బాబోయ్. ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఎలా చేస్తారో చూడండి. ఇది కూడా ఒక అద్భుతమైన విన్యాసమేనండి. చూడండి స్కేటింగ్ మామూలుగా నడవడమే కష్టం ఆ టేబుల్ మీద, అలాంటిది అదిగో ఆ స్కేటింగ్ వైపు కట్టుకొని ఆ అమ్మాయికి కూడా అదిగో గమనిస్తున్నారు కదా, అదిగో ఇద్దరూ కలిసి చేసే విన్యాసాలు వారవ్వా అనిపిస్తాయి. అదిగో ఫ్యామిలీతో కలిసి బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలైతే చప్పట్లు కొడుతూ అల్ల అల్లరి కేరింతలు అంటారు కదా, అలా చేస్తారు. కొంతమంది విజిల్స్ వచ్చిన వాళ్ళు విజిల్స్ కూడా వేస్తుంటారు. చాలా చాలా బాగుంటుందండి. అసలు రెండు గంటలు టైం ఎలా గడిచిపోతుందో తెలియదు. మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం నాలుగు గంటలకు, మళ్ళీ రాత్రి ఏడు గంటలకు మూడు షోస్ ప్రతిరోజు ఉంటాయి. సాటర్డే సండే మటుకు ఫోర్ షోస్, నైట్ నైన్ ఓ క్లాక్కి ఒకటి ఉంటుంది. ఈ మూడు కాకుండా అన్నమాట. టికెట్స్ చెప్పాను కదా, వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు. ఇది hyderabad కుత్బుల్లాపూర్లో ఆ యొక్క హెచ్ఎంటి గ్రౌండ్స్లో ఉందండి. చాలా ఉన్నాయి విన్యాసాలు. మరి అన్ని విన్యాసాలు పెడితే వరుసగా చాలా పెద్ద లెంగ్తీ వీడియో అవుతుందని నేను కొంత కొంత మేర మీకు అందిస్తూ ఉన్నాను. వీడియో షూట్ చేశాను చాలా వరకు. మరో వీడియో నెక్స్ట్ మళ్ళీ అప్లోడ్ చేస్తాను రేపు. ఈ వీడియోని ఇవాళ చూడండి, మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తుంది. ఇలా కొన్ని వీడియోలు వరుసగా, ఎందుకంటే ఒకేసారి పెడితే చాలా లెంగ్త్ అయిపోతుంది కదా. రోజు కొన్ని మీకు ఈ సర్కస్లోని ఈ అదో చూడండి, ఆ విన్యాసం ఏమన్నా విన్యాసమా చూడండి. కళాకారులు ఎంత అద్భుతంగా బ్యాలెన్స్ చేసుకొని ఆ వీల్స్ కింద నిలబడి చేయాలంటే మామూలు విషయం కాదు. మళ్ళీ రేపు మరొక ఎపిసోడ్ అప్లోడ్ చేస్తాను. సూపర్గా ఉంది కదండి. దీనికంటే ముందు ఒక వీడియో చేశాను, అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ చూడండి. ఇలాగే ఈ సర్కస్కు సంబంధించి ఇంకొక మూడు నాలుగు వీడియోస్ అప్లోడ్ చేస్తాను, రోజు ఒకటి, మిస్ కాకుండా చూడండి, అద్భుతంగా ఉంటాయండి.
Please watch, like, share and subscribe Sahitya T V.